Telesurgery Telesurgery అంటే ఏంటి? నేను ఇక్కడ కూర్చొని అమెరికాలో ఉన్న పేషెంట్కి ఆపరేషన్ చేయటం. ఇది వినటానికి సైన్స్ ఫిక్షన్లా కనబడవచ్చు, ఉట్టి మాటలు కూడా అనిపించవచ్చు, ప్రగల్భాలని చాలామంది అనుకుంటారు. కానీ అది సాధ్యమే. ఎలా అంటే ఇది ఇంటర్నెట్ యుగం అండి. మనం ఇక్కడ ఒక రోబోకి, నా దగ్గర ఒక రోబో ఉంటుంది, నా దగ్గర మాస్టర్ కంట్రోల్స్ ఉంటాయి, నా దగ్గర ఒక స్టీరియోస్కోపిక్ వ్యూవర్ ఉంటుంది. తల అందులో పెట్టి నేను ఆపరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తే నాకేం కనబడుతుందంటే అమెరికాలో ఉన్న పేషెంటు, ఆ పేషెంట్ పొట్టలో ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్, అతనిలో ఉన్న గడ్డ, ఇవి మాత్రం కనబడతాయి. కనబడినప్పుడు నేను ఇక్కడ మాస్టర్ కంట్రోల్తో మూవ్మెంట్ చేసినప్పుడు ఇంటర్నెట్ సహాయంతో అది అక్కడున్న ఇన్స్ట్రుమెంట్ కదిలిస్తుంది. అయితే ఒక సర్జరీ చేసినప్పుడు ఇక్కడ నేను ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ అమెరికాలో ఎంతసేపు జరుగుతుందో, మరి ఆ జరిగిన తర్వాత నేను కొంతసేపు కూర్చొని అది అయినాక నెక్స్ట్ మళ్ళీ చే ఇంకో స్టెప్ తీసుకోలేమో, అలా తీసుకుంటూ పోతే వందలాది స్టెప్స్ మేము ఒక సర్జరీ చేస్తున్నాం, మరి సర్జరీ డిలే అయిపోతుందని ఒక భయం ఉండేది. కానీ జనరల్గా ఒక సినిమా ఎలా ఉంటుందంటే, సినిమా అనేది ఒక వీడియో కాదండి. సినిమా అనేది రకరకాల ఫ్రేమ్స్, ఆ ఫ్రేమ్స్ ఫాస్ట్గా వెళ్ళడం వల్ల మనకు అది వీడియోగా కనబడుతుంది. అలాగే మనం ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు జనరల్గా జీరో పాయింట్ సెవెన్ సెకండ్ లోపల కనుక ఆ ఇన్స్ట్రక్షన్ అక్కడ జరిగితే ఎటువంటి ల్యాగ్ పీరియడ్ లేకుండా సర్జన్ చేయగానే కట్ చేసిన వెంటనే అక్కడ కట్ అన్నట్టు కనబడుతుంది. అంటే పాయింట్ సెవెన్ సెకండ్స్ కంటే త్వరగా ఏదైనా జరిగితే మనం కన్ను గుర్తించలేదు, అది కంటిన్యూ జరిగినట్టే, అప్పుడే జరిగినట్టు అనిపిస్తుంది. ఊహించిన విధంగా పాయింట్ సెవెన్ సెకండ్స్ మనకు టైం ఉంటే పాయింట్ టూ సెకండ్ లోపల ఇక్కడ చేసింది అక్కడ జరుగుతుంది.